Very good morning అండి. నిన్న దేశమంతా రామమయం. ఎక్కడ చూసినా కూడా రామమందిరంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆయన చేసినటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్లే మొత్తం మీడియాలో, టీవీల్లో, అన్నిట్లో, even outside of media also. నిజం చెప్పాలంటే దేశంలో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అతిపెద్ద పబ్లిక్ రిలేషన్స్ ఎక్సర్సైజ్గా నిన్న అయోధ్య రామాలయంలో జరిగిన ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చెప్పొచ్చండి. చాలా పకడ్బందీగా బీజేపీ కార్యక్రమాన్ని ప్లాన్ చేసింది, నిర్వహించింది, ఎగ్జిక్యూట్ చేసింది. అంతేకాదు, నిన్న జరిగిన కార్యక్రమాన్ని మనం శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అనడం కంటే కూడా రాబోయే ఎన్నికల్లో మూడోసారి నరేంద్ర మోదీ గారికి జరగబోయేటువంటి ప్రధానమంత్రిగా ఆయన ప్రతిష్టాపన కార్యక్రమానికి ఒక కర్టన్ రైజర్ లాగా జరిగిందండి. కాబట్టి ఇది రాముడి మీద ఎంత ఫోకస్ ఉండిందో దాదాపుగా అంతే స్థాయిలో ఇదంతా కూడా నరేంద్ర మోదీ గారి మీద ఫోకస్ కానివ్వండి, ఆయనే మూలస్తంభం, మూల విరాట్టు అన్నట్టుగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ఈ కార్యక్రమం వెనక ఉద్దేశం కూడా అదే. నిజానికి భక్తి పారవశ్యం అంతా పొంగి పొరలింది దేశంలో. ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ లేక ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో ఒక టార్గెట్ దశాబ్దాల కిందట, దానిని సక్సెస్ఫుల్గా సాధించారండి. ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఎవరైనా సరే ఎక్నాలెడ్జ్ చేయాల్సిందే, ఒప్పుకోవాల్సిందే వారు సాధించిన దాన్ని. ఎందుకంటే ఈ అయోధ్య ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఇది సాధ్యం అవుతుందని చెప్పి అప్పట్లో అనుకోలేదు. దేశం అంతా కూడా దేశంలో ఇంత మరి మతం పట్ల జనానికి ఇంత పెద్ద ఎత్తున ఫెర్వర్ వస్తుందని చెప్పి ఎవరు అనుకోవాలి. కానీ అది చేయడంలో సక్సెస్ అయ్యారు. కానీ నిన్న జరిగిన కార్యక్రమం చూస్తే మనకి అర్థమయ్యే విషయం ఒకటండి, అదేంటంటే నరేంద్ర మోదీ గారే కనిపించారు టీవీ స్క్రీన్ల నిండా, మొత్తం మీడియా నిండా, ఎక్కడ చూసినా నరేంద్ర మోదీ గారే. శ్రీరాముడి బాలరాముడి ఈ విగ్రహం ఎంత కనిపించిందో అంతకంటే ఎక్కువగా యాక్చువల్గా మోదీ గారు కనిపించారు. చాలామంది ప్రముఖుల్ని, సెలబ్రిటీలు అంటే వ్యాపారవేత్తలు కావచ్చు, అంబానీల దగ్గర నుంచి భారతీయ మిత్తలు ఇట్లాంటి వాళ్ళంతా, అలాగే బాలీవుడ్ సినిమా నటులు అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి, ఈవెన్ టాలీవుడ్ నుంచి కూడా వెళ్ళారు కదా చాలామంది, రాజకీయ నాయకులు చాలామంది. మరి ఇంతమందిని అక్కడికి రప్పించి వాళ్ళందరూ కూడా పాపం నిజానికి ఆ గుడి లోపల కూర్చోలేదండి, వాళ్ళంతా కూడా గుడి ఆవలే కూర్చున్నారు. అంటే న్యాచురల్గా గుడి లోపలికి అందరినీ అలౌ చేయడం కూడా కష్టం. 8,000 మంది వచ్చారట మొత్తం. ఎక్కువ మంది సెలబ్రిటీలు, ఇందులో సెలబ్రిటీలు లేకపోతే ముఖ్యమైనటువంటి పదవుల్లో ఉన్నవాళ్ళు. లోపల ఎవరు ఉన్నది? నరేంద్ర మోదీ గారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, వీళ్ళ ముగ్గురే లోపల ఉన్నారు. యాక్చువల్గా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో జరిగింది వాళ్ళ సమక్షంలో, పూజారులు అలాగా ఉంటారనుకోండి. ఇక మిగతా వాళ్ళందరూ ఎంత ప్రముఖులైనా సరే వాళ్ళందరూ కూడా ఆవలున్నారు, ఒక తడికి అవతల అన్నమాట బయట. అది ఎంత పెద్ద మరి మత గురువులు కావచ్చు, శ్రీ శ్రీ రవిశంకర్ దగ్గర నుంచి మొదలుకొని వీళ్ళంతా, అలాగే పెద్ద పెద్ద నటులు అమితాబ్ బచ్చన్ ఇట్లాంటి వాళ్ళు, అలాగే మరి మాజీ రాజకీయ నాయకులు పెద్దవాళ్ళు అందరూ కూడా బయట నిలబడితే మోదీ గారు ఒకసారి బయటకు వచ్చి వాళ్ళని పలకరించారు. అంతకుమించి మనం టీవీలో చూసిన దానికి అక్కడ దాకా వెళ్ళి మరి ఈ వివిఐపీలు చూసిన దానికి పెద్ద తేడా లేదండి. వాళ్ళు కూడా మనలాగా స్క్రీన్ మీద చూడాల్సిందే. ఎందుకంటే లోపల జరిగే కార్యక్రమం అంతా కూడా వీళ్ళకి అక్కడ చూడడానికి అవకాశం లేదు. వీళ్ళంతా కూడా గుడి వెలుపల కూర్చున్నారు, గుడి ప్రాకారానికి బయట, యాక్చువల్ గుడికి బయట కూర్చున్నారు, కూర్చోబెట్టారు అందరినీ, ఎంత పెద్దవాళ్ళైనా సరే. ఏదో మోదీ గారు ఒకసారి వచ్చి నమస్కారాలు పెట్టారు అందరినీ పలకరింపుగా. అంతకుమించి వాళ్ళంతా కూడా బయట కూర్చోవడం తప్ప వాళ్ళకి పెద్దగా ఇందులో పాత్ర ఏమీ లేదు ఎవరికి కూడా. అయితే నరేంద్ర మోదీ గారి మరి ఈ కార్యక్రమాన్ని, బీజేపీ ప్రభుత్వం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని, దాన్ని మరి అక్కడికి రాకపోతే మళ్ళీ ఇబ్బందులు ఎదురవుతాయేమో అనేటువంటి భావనతోటి, భయంతో చాలామంది వచ్చారని మాత్రం చెప్పక తప్పదండి. అక్కడ ఆ క్రౌడ్లో నేను చాలామందిని చూశాను. మాడుగుల నాగఫణి శర్మ గారు అని ఉన్నారు కదా ప్రవచనకారులు, ఆయన మరి మామూలుగా ఇక్కడ ప్రముఖుడే. అక్కడ ఆయన చాలా ప్రయత్నం చేశాడు, వారి చేయబట్టుకుందాం, మన మోదీ గారి చేతులు కలుపుదామని. కానీ మోదీ గారు అందరికీ నమస్కారం పెట్టుకుంటానని వెళ్ళిపోయాడు, పెద్దగా పట్టించుకోవాలంటే చాలామంది ప్రముఖులు ఉన్నారు కదా, ఆయన ఒకడు. అట్లా చాలామంది బహుశా ఇబ్బంది పడి ఉంటారు, ఎవరు గుర్తించలేదు అని. మరి అటువంటి అంతమంది పెద్ద పెద్ద వివిఐపీలు వచ్చినప్పుడు అంతకు మించి ఇంకా గుర్తింపు ఏమి ఉండటానికి అవకాశం లేదనుకోండి. తర్వాత ఏంటంటే అసలు ఈ అయోధ్య రామ మందిరం అనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి, అంటే దాని గుర్తింపు తీసుకొచ్చినటువంటి దేశవ్యాప్తంగా బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ గారు ఆయన రాలేదు. అలాగే మురళీ మనోహర్ జోషి గారు రాలేదు. సరే, అద్వానీ గారికి 96 సంవత్సరాలు, జోషి గారికి 90 ఏళ్ళు అండి. వీళ్ళకి అప్పుడు మీరు రావద్దు అని చెప్పినట్టుగా పత్రికల వార్తలు కూడా చూశాను, ఎందుకంటే మీరు వృద్ధులు రాలేరు అని. ఇప్పుడు యాక్చువల్గా అయోధ్య రామ మందిరం మీద దాన్ని ఆధారం చేసుకుని బీజేపీ పెరగడానికి కానివ్వండి దేశంలో, లేకపోతే అసలు బీజేపీకి యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా దేశంలో ఇంత మద్దతు రావడానికి కానివ్వండి, ఆనాడు అద్వానీ గారు చేసినటువంటి రథయాత్ర ఇది 1990లో జరిగింది. అంతకుముందు బీజేపీకి ఏమాత్రం కూడా ఫాలోయింగ్ లేదు దేశం. సో అటువంటి ఎల్కే అద్వానీ గారికి ఇన్విటేషన్ ఇవ్వకపోవడం ఏంటి అనేది చాలామంది ఆశ్చర్యపోయారు.